Welcome to ANEWS. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో రామగుండం పోలీస్ కమిషనరేట్లో భద్రత ఎలా ఉంది? ఎన్నికలు సజావుగా సాగేందుకు పోలీస్ బందోబస్తు ఎలా నిర్వహిస్తున్నారు? ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాసులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కమిషనరేట్ పరిధిలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సో పార్లమెంట్ ఎన్నికల్లో ఆల్రెడీ ఇప్పుడు అనౌన్స్ చేసేసారు. దాంట్లో భాగంగానే మనకి ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ ఉంది. పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో 5 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ వస్తున్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్గా ఫుల్ అసెంబ్లీ వస్తాయి. దాని తర్వాత 2 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్ పార్షియల్గా వస్తాయి. తర్వాత మనకు టోటల్గా ఆదిలాబాద్, ములుగు అండ్ ఆసిఫాబాద్, నిర్మల్, ఇవన్నీ మన భూపాలపల్లి, జగిత్యాల్, ఇవన్నీ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. సో ఇవే కాకుండా మహారాష్ట్ర బార్డర్లో మనకు గడ్చిరోలి డిస్టిక్ వస్తుంది. సో ఈ ఇంటర్ స్టేట్ బార్డర్ ఉంది మనకి. దాంట్లో భాగంగా మనం 3 రకాలుగా దీన్ని చూసుకోవచ్చు. ఒకటేమో ఎక్స్ట్రీమిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బందోబస్తు ఎలా చేసుకున్నాము, తర్వాత క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ చూసుకొని ఆ బందోబస్తు ఎలా చేసుకుంటున్నాము, దాని తర్వాత బార్డర్ డిస్ట్రిక్ట్స్లో విసావిస్ టు బార్డర్ డిస్ట్రిక్ట్స్కు మనకు కనెక్టివిటీ ఉంది కాబట్టి దానిలో భాగంగా బందోబస్తు ఎలా చేసుకుంటున్నామని. సో ఇక్కడ coming to left wing extremism సంబంధించి మనకి ఈ ఆసిఫాబాద్, ఆదిలాబాద్ బార్డర్ లేకపోవచ్చు కానీ ఆ ఎఫెక్ట్ ఉంటుంది. సో భూపాల్పల్లికు బార్డర్ ఉంది. తర్వాత గడ్చిరోలికి ఎక్కువగా ఉంది కాబట్టి గడ్చిరోలిలో చాలా మావోయిస్టులు బాగా అక్కడ వాళ్ళ యొక్క స్థావరాలు అవి ఉన్నాయి కాబట్టి జస్ట్ ఆ బార్డర్ మన ప్రాణహితాన్ని క్రాస్ చేస్తే మన ఏరియాకి రావచ్చు. It's very easy. ఆ ప్రాసెస్లో మనకు గత సంవత్సరాల నుంచి మనకు ఫెర్రీ పాయింట్స్ ఉన్నాయి. ఒక 12 ఫెర్రీ పాయింట్స్ ఉన్నాయి నీల్వాయి, కోట్పల్లి ఆ ప్రాంతంలో. వాటిని అన్నింటినీ సీల్ చేయడం జరిగింది. చార్జ్ తీసుకున్న తర్వాత ఇమ్మీడియట్గా ఫస్ట్ అక్కడ ఫోకస్ చేయడం జరిగింది. అక్కడ ఆ బార్డర్ ఏరియాలో ఉన్న పాయింట్స్ ఎక్కడెక్కడ క్రాస్ చేసే ఛాన్స్ ఉంది, వాటిని చూసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇంకా ఇప్పుడు వాటర్ లేవు కానీ వాటర్ వస్తే అక్కడ ఫెరీ పాయింట్స్లో కొన్ని ఇప్పుడు బోట్స్ నడుస్తున్నాయి. ఇంకా ఆ బోట్స్లో వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎలాంటి సపోర్ట్ వాళ్ళకు మావోయిస్టులకు చేసినా వాళ్ళ మీద కేసులు కానీ జరుగుతాయి అని వాళ్ళకు క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దాంట్లో మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అదేవిధంగా మనకు ఎలక్ట్రానిక్ సర్వేలెన్స్లో భాగంగా మనకు ఒక డ్రోన్ ఉంది, పెద్ద డ్రోన్ ఉంది. ఆ డ్రోన్ని కూడా మేము ఆపరేట్ చేసి చూసాము. ఆ డ్రోన్ వల్ల మనకు హై రెజల్యూషన్ డ్రోన్, అది మనకు క్లియర్గా మూమెంట్ ఏదైనా ఉంటే, మావోయిస్టుల మూమెంట్ ఉంటే మనకు కనబడిపోతుంది. అదే కాకుండా దాని సపోర్ట్ తీసుకుంటూ ఫిజికల్గా కూడా ఆ పార్టీస్ని ఆపరేట్ చేయడం జరిగింది. ఇప్పటికే 6 టైమ్స్ కోమింగ్ ఆపరేషన్స్, దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ మొత్తము ఆ ఏరియా మొత్తం స్టెరిలైజ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని సస్పెక్టెడ్ విలేజెస్ ఏదైనా ఉంటాయో వాటిలో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా జరిగినాయి, ఇంకా జరుగుతాయి కూడా. అదేకాక ఈ 10 పోలింగ్ స్టేషన్స్ పోలీస్ స్టేషన్స్ లొకేషన్స్లో మనకు ఇప్పుడు అంతగా ఎఫెక్టివ్గా లేదు. ఇప్పుడు ఆ బార్డర్లు ఏదైతే మనకు అనిపిస్తుందో వాటిని క్రిటికల్ LWE polling స్టేషన్స్గా తీసుకున్నాము. వాటి మీద ఫోకస్ పెడతాము, దానికి తగ్గట్టుగానే బందోబస్తు ఉంటుంది. ఇప్పుడు మాకు ఆల్రెడీ మంచిర్యాలకి ఒక కంపెనీ, పెద్దపల్లికి ఒక కంపెనీ రావడం జరిగింది. ఆ కంపెనీస్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మేము ఫ్లాగ్ మార్చ్ చేయించాము. పెద్దపల్లిలో జరిగింది ఫ్లాగ్ మార్చ్ అండ్ మంచిర్యాలలో జరిగింది. So that people get confidence. So we assure that people should get free and fair election process. So పబ్లిక్కి మీరు ఏమాత్రం భయభ్రాంతులు పడకుండా ఫ్రీగా ఇండిపెండెంట్గా మీరు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనేది ఆ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ మేము చేస్తున్నాం. అలాగే మనకు ఈ బార్డర్లో inter state border check post ఒకటి పెట్టాము. Is nothing but check post or SST. SST అంటే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్. దాంట్లో మినిమం 4 ఆర్మ్డ్ పర్సన్స్ ఉంటారు, రెవెన్యూ ఆఫీసర్ ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా సరే. దాని తర్వాత కెమెరామెన్ ఉంటారు అండ్ CCTV cameras ఉంటాయి. So no one can escape our surveillance. So అవన్నీ ఇంటర్ స్టేట్లో ఒకటి ఉంది రామన్పల్లిలో, సిరోంచ బార్డర్లో. దాని తర్వాత 20 మొత్తము ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు, కానీ దాన్నే ఎస్ఎస్టీలు అంటారు. అవి 24/7 3 షిఫ్ట్లో కంటిన్యూగా రన్ అవుతున్నాయి. సోఫార్ మనం చాలా వరకు క్యాష్ అరౌండ్ 10 lakhs వరకు, దాని తర్వాత nearly more than 500 litres of illicit liquor worth of more than 3-4 lakhs, పట్టుకున్నాము ఇప్పటివరకు. దాని తర్వాత పీడిఎస్ రైస్ కూడా చాలా పట్టుకున్నాము. Every day there are number of cases after my coming over here. And ganja పట్టుకున్నాము, కేసెస్ అయినాయి. ఇంకా ఏదైనా ఫ్రీ బీస్ కానీ ఏదైనా గిఫ్ట్లు కానీ అట్లాంటి తెస్తే కూడా పట్టుకోవడం జరుగుతుంది. అది కంటిన్యూ అవుతున్నాయి.
అంటే ఇప్పుడు చెక్ పోస్టుల దగ్గర సార్, అంటే ఇప్పుడు ఈ టైంలో అంటే మ్యారేజ్ టైం ఉంది, ఒకవేళ వాళ్ళు పబ్లిక్ మనీ కొంటుకోవాలంటే ఎట్లా వాళ్ళు తీసుకోవాలి? ఒకవేళ వాళ్ళు దొరికినట్లయితే వాళ్ళు ఏం చూపి?
యా, ఇప్పుడు ఈసీ గైడ్లైన్స్ ప్రకారం 50,000 కంటే ఎక్కువ తీసుకుపోకూడదు. తీసుకుపోవచ్చు, కాదనలేదు, కానీ దాని యొక్క పర్టికులర్ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు అనేది డాక్యుమెంట్ క్లియర్గా ఉంటే అది ఫస్ట్ అయితే సీజ్ చేయబడుతుంది. అది district grievance cell, so DGC దగ్గరికి, అంటే అక్కడ కలెక్టర్ ఆఫీస్లో డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ సెల్ ఉంటుంది, అక్కడికి మీరు అప్లై చేసుకుంటే వాళ్ళు అన్నీ చూసి వెరిఫై చేసి వితిన్ 3 డేస్లో మళ్ళీ మీకు బ్యాక్ ఇచ్చేస్తారు if the papers are clear. అది
సార్ అంటే ఇప్పుడు ఇప్పుడున్న అంటే మొత్తం మంచిర్యాల జిల్లాలో కానీ పెద్దపల్లి జిల్లాలో కానీ ఎన్ని పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి? దాంట్లో సమస్యాత్మకంగా ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు సమస్యాత్మకంగా అయితే ఇంకా ఫ్లక్చువేట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇంకా 2-3 సిట్టింగ్స్లలో 2-3 వీడియో కాన్ఫరెన్స్లో సెట్ కాన్ఫరెన్స్లో అయిన తర్వాత ఇప్పుడైతే 85 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని లొకేషన్స్ అని తీసుకున్నాం జరిగింది. ఇంకా అవి ఎక్కువ తక్కువ కావచ్చు, ఇంకా తక్కువే అవుతుంది కానీ ఎక్కువ కావు.
చెక్ పోస్టులు ఎన్ని ఉన్నాయి
చెక్ పోస్ట్లో ఆల్రెడీ 21 ఉన్నాయి, including 1 inter state check post.
Sir? ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఈ మధ్య కాలంలో సార్ గంజాయి కొంత మంచిర్యాల జిల్లాలో కానీ పెద్దపల్లి జిల్లాలో కానీ కొంత జరుగుతుంది, దాన్ని ఎట్లా అరికట్టు
ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు కేసులు చేస్తూ ఉన్నాం. మొన్న రీసెంట్గానే ఒక 2-3 కేసులు అయినాయి. ఎన్డీపీఎస్ యాక్ట్ చాలా టఫ్ యాక్ట్, అది కూడా పెడుతున్నాం, దాంట్లోనే పెడతాము. ఇంకా పెద్ద ఎత్తున ఏమైనా ఇంకా రవాణా జరుగుతుందంటే మాత్రం ఇన్ఫర్మేషన్ పెట్టి ఉన్నాము. ఇప్పటికీ వచ్చిన దాంట్లోనే ఒక నియర్లీ 6-7 కేసెస్ అయినాయి మాకు.
సార్?
సో ఇంకా దాని మీద కీన్ ఫోకస్ ఉంది. ఇన్ఫర్మేషన్ బేస్డ్ కానీ ఉంటే, లేకపోతే ర్యాండమ్గా ఎక్కడన్నా ట్రాన్స్పోర్టేషన్ దొరుకుతుంటే దొరికిపోతే మాత్రం డెఫినెట్గా వాళ్ళ నుంచి అసలు సపోర్టర్స్ అండ్ సప్లయర్స్ ఎవరు, దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరు, సప్లై చేస్తున్న వాళ్ళు ఎవరు కూడా తీసుకొని బ్యాక్ అంటే రీఇంజనీరింగ్ చేసుకుని వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది ఆల్రెడీ.
కొన్ని ప్రాంతాలలో సార్, అంటే టౌన్లలో మంచిర్యాల కానీ పెద్దపల్లి ఈ ప్రాంతం, గోదావరి ప్రాంతం కొంత డ్రగ్స్ లాంటి కొంత ఒక్కొక్క ప్రాంతాలలో కొంత ఉన్నట్టుగా మనకు.
ఓకే, యా, మీరు అలాంటి నాకు నోటీసులకు ఇంతవరకు రాలేదు, బట్ మీరు చెప్తున్నారు కాబట్టి ఎట్లా అంటే మరూన్ ప్లేసెస్లో లేకపోతే ఏదైనా డెజర్టెడ్ ప్లేసెస్లో శ్మశానాలు అట్లా ఏదైనా అబాండన్డ్ లొకేషన్స్లో ఎవరన్నా అట్లా తాగుతున్నారంటే డెఫినెట్గా మేము టీమ్స్ పెడుతున్నాం. ఈరోజు ఒక ఆపరేషన్ కూడా ఇప్పుడు 6 గంటలకు స్టార్ట్ అయ్యి ఆల్రెడీ అయిపోయింది, స్టార్ట్ అయింది. ఇది అన్ని ఎంటైర్ టోటల్ కమిషనరేట్లో ఈరోజు ఆపరేషన్ మొదలెట్టాము. ఇప్పుడు 6 to 9 వరకు ఈ మరూండ్ ఏరియాస్లో ఆల్ ఆఫీసర్స్ పోయి ఎవరైతే అట్లా రిఫ్రాఫ్గా ఉండి ఇట్లా ఏదైనా మా గంజా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు తాగుతున్నారు, దానికి ఇల్లిసిట్ యాక్టివిటీస్ ఉన్నాయని డెఫినెట్గా వాళ్ళని తీసి పికప్ చేయడం జరుగుతుంది.
మీరు పోలీస్ కమిషనర్గా వచ్చిన తర్వాత కొంత రేషన్ బియ్యం అరికట్టడంలో కొంత జరిగింది. మీరు ఇంకా రాబోయే రోజులు ఎట్లా ఇస్తారు?
డెఫినెట్గా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నది అన్ని రకాల. అదొకటే కాదు, ఇసుక కానీ, తర్వాత భూమాఫియా కానీ, దాని తర్వాత ఎవరైనా చాలామంది డాక్యుమెంట్లు తీసుకొని వాళ్ళని హరాస్మెంట్ చేయడము, తర్వాత ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకోవడము అలాంటివి చేస్తున్నారు. కొంతది ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా చాలా, మున్సిపల్ ఆఫీసర్స్, కమిషనర్ గారు చాలా టఫ్గా ఉన్నారు. ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కానీ, తర్వాత పక్క వాళ్ళ కానీ ఏమన్నా ఆక్యుపై చేసుకొని కట్టేసుకొని చాలా ఏదో కోర్టు తీసుకోవడము, దాని తర్వాత స్టే తీసుకోవడము, ఇట్లాంటివి జిమ్మిక్స్ చేస్తే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోగలుగుతాను.
ఎస్.
దాని తర్వాత ఇదే కాకుండా నా నోటీస్కి వస్తుంది ఏంటంటే ఈ ఇల్లీగల్ ఫైనాన్సింగ్ జరుగుతుందని, అంటే ఎగ్జార్బిటెంట్ ఇంట్రెస్ట్లకి డాక్యుమెంట్స్ పెట్టుకొని వాళ్ళని హరాస్ చేస్తున్నారని తెలుస్తుంది. ఇల్లీగల్ ఫైనాన్స్ ఏది కేసు వచ్చినా కానీ వెరీ వెరీ సీరియస్ యాక్షన్ ఉంటుంది. I will go against them very seriously.
అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అంటే పాత నేరస్తులు కొంత ఉంటారు, mind over చేసిన వాళ్ళు ఎట్లా అవుతారు?
Yeah, పాత నేరస్తులు, దాని తర్వాత హిస్టరీ షీటర్స్, రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ డిస్టిక్ వైజ్గా కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని మేము ప్లాన్ చేసుకున్నాం.
రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో సార్, అంటే లైసెన్స్ గన్ ఉన్న ఎంతమంది ఉన్నారు, మీరు ఎన్ని
యా, టోటల్గా 69 లైసెన్స్ ఉన్నాయి, 85 వెపన్స్ ఉన్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ got deposited except 48 licensed guns given to escorting the banks. బ్యాంక్స్కి, ఏటీఎమ్స్కి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఎస్కార్ట్ చేసుకోవడానికి వాళ్ళకి లైసెన్స్ ఉన్నాయో అవి ఎగ్జామ్షన్ చేయబడినాయి. అలాగే ఒక షూటర్ స్పోర్ట్స్ కోటాలో ఒకటి ఎగ్జామ్షన్ చేయడం జరిగింది. ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్కి ఆల్రెడీ లైసెన్స్ ఉన్నాయి కాబట్టి అవి ఎగ్జామ్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక అతను లైసెన్స్ తీసుకున్నాడు కానీ ఒక వెపన్ తీసుకోలేదు ఇంకా. సో అది ఈ status. So almost all weapons అన్నీ డిపాజిటెడ్.
సార్, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మీరు రాజకీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ మీరేం చెప్పబోతున్నారు?
రాజకీయ నాయకులకి, ప్రజలకి, ప్రజాప్రతినిధులకి ఏం చెప్తున్నామంటే వాళ్ళు పోతున్న ఈ క్యాంపెయిన్కి సంబంధించింది అయితే వాళ్ళు ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ ఉంటుంది, ప్రీ డిటర్మైన్డ్ ఉంటుంది, ఎక్కడ పోతున్నారు ఏం కథ అని. వాళ్ళకి ఏదైతే సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ స్కేల్ ప్రకారం మాకు ఆల్రెడీ వచ్చింది. సెక్యూరిటీ ప్రోగ్రాంలో అందరు సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది. ఇంకెవరికైనా కొత్తగా నామినేషన్ చేసే వాళ్ళకి, సెక్యూరిటీ లేని వాళ్ళకి, కొత్తగా వాళ్ళకి కూడా ఉంటే డెఫినెట్గా సెక్యూరిటీ ఇస్తాము. మేజర్ పార్టీస్ క్యాండిడేట్స్కి ఆల్రెడీ ఉంటే that will be continued. And at the same time వాళ్ళ ప్రోగ్రాము కొద్దిగా ప్రీ ప్లాన్డ్గా కొద్దిగా ముందుగా తెలియజేస్తే మాకు అక్కడున్న ఏరియా డామినేషన్ కానీ, దాని తర్వాత ఆర్ఓపి కానీ, రోడ్ ఓపెనింగ్ కానీ, అట్లాంటివన్నీ మేము ముందుగానే యాంటీ సబోటాజ్ చెక్, అంటే బీడీ టీమ్, బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్తో అవన్నీ చేయించడం జరగడం వల్ల చేస్తాం అన్నట్టు.
Okay, thank you sir.
Thank you very much.
మొత్తానికి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎన్నికలను సజావుగా సాగేందుకు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నాము. మంచిర్యాల జిల్లాలో కానీ పెద్దపల్లి జిల్లాలో కానీ మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం గట్టి నిఘా ఉంచాము. ప్రజలందరూ సజావుగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఖచ్చితంగా వారి కోసం ఎలాంటి భద్రత తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాసులు తెలిపారు. మరో ఆఫీసర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.